మీ ఏ తమ్ముళ్ళు యువత, ఏ ఓపిక ఉండాలి. మీరు మీరంతా వచ్చి మీరంతా వచ్చి మీరు మీరంతా మీరంతా వచ్చేయండి, మీరంతా వచ్చేయండి, మీరంతా మీరు మీరు యువత కూర్చోండి. ఏ మీరంతా వచ్చేయండి, మీరంతా రండి, మీరంతా వచ్చేయండి, వాళ్ళు ఏం కాదు, మీరంతా వచ్చేయండి. ఏ మీరంతా వచ్చేయండి. క్రమశిక్షణ ఉండాలి, కొంచెం వెనక్కి జరుపుకోవాలి, జెండాలు దించాలి, జెండాలు దించండి. ఏ తమ్ముళ్ళు జెండాలు దించు, జెండాలు దించాలి, జెండా దించాలి. వెనక వాళ్ళు కనపడాలి, మీరు జెండాలు దించాలి. జెండాలు ఏ తమ్ముడు జెండా దించు, జెండా. నేను తమ్ముళ్ళు పెద్ద మీటింగు, మా తమ్ముళ్ళు సహకరించాలి. మీరు సహకరించకపోతే మనం మాట్లాడలేము. అందుకే నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం జనసేన. ఇది మన మీటింగు. ఈ కసి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన చూపించాలి, జగన్ పైన చూపించాలి. దానికి సిద్ధమా మీరు? సిద్ధమా మీరు? అందుకే నేను అడుగుతున్నా, నీ అధికార అహంభావాన్ని దించడానికి ప్రభుత్వ ఉద్యోగులు కూడా సిద్ధంగా ఉన్నారు.